ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో లాగుతున్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపూరు గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండి. కుడివైపు బోర్డు, ఎడంవైపు నల్లమల టైగర్. ఆహా, మంచి కాంపిటీషన్ జత అండి. కుడివైపు గిత్త దాదాపుగా మూడు వందల యాభైకి ప్రదర్శనలో పాల్గొన్నటువంటి గిత్త అండి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మహానంది పుణ్యక్షేత్రంలో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్త. ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపూరు గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కోర్టు పొడవు వచ్చేసి మూడు వందల అడుగులండి. సమయం జతకు జతకు ఇరవై ఐదు నిమిషాలు ఉంటుంది. టీం ఏడు మంది ఉంటారు. కుడి ఎడమ ఉన్నటువంటి బార్డర్ లైన్ బండ టచ్ అయిన ఎడల కొలతలు అక్కడికైతే ఇవ్వడం. ఒకవైపు మాత్రమే నిలిపోవాలా, అటువైపు ఓన్లీ నోరు కడుక్కోవాలా. ఆహా! కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఇంతకు ముందు కూడా ఆ యొక్క బండ రికార్డు కూడా మీదే ఉంది. ఇవాళ బహుమతి కాదు మొత్తం రికార్డు పెట్టాలా. ఈ యొక్క సీనియర్స్ విభాగానికి జతకు జతకు కాంపిటీషన్ మరి చూడాలి. మరి ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఎవరు మొదటి బహుమతి సాధిస్తారో చూడాలి. మరి మొదటి బహుమతి లక్ష ఇరవై వేల రూపాయలు మరియు గోమాత అండి. ఆశామాష ఉండదు మరి పోటీ. కొత్త బండ. ఆహా, లక్ష ఇరవై వేల రూపాయలు మరియు గోమాత మొదటి బహుమతిగా సాధించిన వారికి. ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఒక కురుక్షేత్ర మహాసంగ్రామంలో మొట్టమొదటి జత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపలమందిల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ మూడు. రెండవ జత వారు రెడీగా ఉండాలి. గుడికల్ దాస్ గారు, గుడికల్ గ్రామం అండ్ కంబైన్ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో జింకల హేమంత్ గారు, నందవరం వారి జత రెడీగా ఉండాల. కుడివైపు బోడిగిత్త, ఎడమవైపు నల్లమల టైగర్. ఆహా, రికార్డు ఉంది కుడివైపు గిత్తకు, చరిత్ర సృష్టించింది. మరి నాకు తెలిసినంత వరకు ఆ గిత్త పాల్గొన్నటువంటి ప్రదర్శన ఏ గిత్తలు కూడా పాల్గొనలేదు. మరి మొదటి బహుమతి లక్ష ఇరవై వేల రూపాయలు గోమాత. ఆహా, ఏమవుతా రావాలా విధుల్లో కేకలు కేరింతలు. రావాలా తొక్కినాడు నూరు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుబ్బరమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ నాలుగు. మంచి కాంపిటీషన్ జత అండి. జతకు జతకు కాంపిటీషన్. పదహైదు జతలు పోటీలో పాల్గొంటున్నాయి. పదహైదు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. ఈ యొక్క సీనియర్స్ విభాగంలో ఈ సంవత్సరంలో నాకు తెలిసినంత వరకు ఎక్కడ కూడా పాల్గొనలేదు ఇన్ని జతలు. ప్రతి జత యజమాని కూడా కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆహా, సీనియర్స్ విభాగం కాబట్టి సమయం మార్పు ఉంది. ఇరవై ఐదు నిమిషాలంటే ఇవాళ గిత్తల సైజు కూడా మార్పు ఉంది, వారి గమనించాలా. బండ సైజు కూడా మార్పు ఉంది. ఈ యొక్క బండ వెయిట్ వచ్చేసి ఇరవై క్వింటాలండి, ఇరవై క్వింటాలు. కాటా కూడా వేయించినాము, ఇరవై క్వింటాలు ఉంది కరెక్ట్ గా. ఆహా ఆహా నల్లమల టైగర్ తప్పకల ఎస్లేటరు నిప్పులు నిప్పులు రావాలి, బుల్లెట్లు వచ్చినట్ల. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఎడ్ల జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ ఐదు. గోపాల్ రెడ్డి గారు పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. ఆశామాద ఆశామాష లేని పోటీ, జతకు జతకు కాంపిటీషన్. మంచి మంచి ఆశానుభావులు ఉన్నారు వెనకల. సర్పంచ్ గారు ఉన్నారు, additional superintendent of police and command Boreddy Keshavareddy గారు ఉన్నారు. చివరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్. రామాంజనేయులు గారు ఉన్నారు, మంచి కాంపిటీషన్ జతలు. ప్రతి జత కూడా కాంపిటీషన్ మరి. ఆహా ఏమంటే చూడు చూడు, ఒకవైపు చూడు, మరోవైపు చూడాలనుకోకు. ఆహా కేక కేకలు రావాలా, విధుల్లో స్పందన.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో మొట్టమొదటి జత అయినటువంటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి ఎడ్ల జత పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ ఆరు. నూకబడలా నల్లమల టైగర్ ఎడం పక్క రీసెంట్ గా రెండు నెలల కిందట, ఒక మూడు నెలలు అవుతుందిలే, పదహారు లక్షలని. ఆ మనం ఏదైనా స్కార్పియో బొలెరో తీసుకోవాలంటే కూడా ఫైనాన్స్ చేసుకోవచ్చు. ఫైనాన్స్ దండి ఉన్నాయి, శ్రీరామ్ ఫైనాన్స్, ముత్తూట్ ఫైనాన్స్ అన్ని. కానీ ఈ గిత్తకు మాత్రం నో ఫైనాన్స్, క్యాష్ అంతా. స్కూటర్ కూడా ఇస్తున్నారు, హెచ్ఎఫ్ డీలక్స్ కూడా, స్కూటీకి కూడా ఫైనాన్స్. నల్లమల టైగర్ టైగర్ కొండల్లో పట్టుకొచ్చాడు దీన్ని. మొట్టమొదటిసారిగా తొండపాడు గ్రామంలో దిగినది ఎడపక్క నల్లమల టైగర్ అంటే కొండలోంచి పట్టుకొచ్చినప్పుడు కాదు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఎడ్ల జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ ఏడు.
ఆరా ఆరారా మూడోదేమో.
ఏకలో విధుల్లో స్పందన. కుడివైపు గిత్తతో ప్రదర్శన చేయాలంటే ఆశామాష ఉండదు. గిత్తకు ఆ పక్క గిత్తకు ఇంటికాడుంది మూడు అడుగులు బుల్లెట్, దానికైతేనే పని. మూడు అడుగులే ఉంటది.
తక్కువ తక్కువ లీటర్ మైలేజ్ మైలేజ్ రావాలి. ఏమో మైలేజ్ లేకుంటే పని కాదు. నూరుకు నూరు రావాలి లీటర్కు. అట్టి కళ్ళమ్మ కూడా ఒకటి. మోస్ట్ సీనియర్ రన్సార్ కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు పక్కాల సారథ్యంలో వహిస్తున్నటువంటి ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మాందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ ఎనిమిది. కేకలు రావాలా, విధుల్లో స్పందన. మొదటి బహుమతి లక్ష ఇరవై వేల రూపాయలు మరియు గోమాత సీతమ్మ. నల్లమల టైగర్. కేకలు విధుల్లో. ఏముంది? ఏం చేయ తుప్పకంటుంది ఏంటంతే, ఏం లేదు పని. ఆహా కేకలు విధుల్లో స్పందన రావాలా విధుల్లో. ఆశామాష లేదు పోటీ మరి ఇవాళ జతకు జతకు కాంపిటీషన్ మరి. ఏముంది తక్కువ ఎట్లేటరు పట్నాడు నూరు. అబ్బో ఏం ఉలకనాయండి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ తొమ్మిది. ఏమే వాతావరణం మారే కొద్దీ బండ ఉలకనట్టుందేమో, నూరు నూరు పట్టించినాడు. నల్లమల టైగర్ ఎక్కడ కానీ పప్పులో కాలేయకూడదు, మైలేజ్ మైలేజ్ రావాలా. ఏమవుతుంది? వేట మొదలైంది. ఆ శనగబాల పాయసం ఇవాళ కుత్త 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 కుత్తలాడాలగా. మధ్యాహ్నం శనగబాల పాయసము పప్పు రసం నూకబడల. కేకలు. ఏమైనా జనాలు చప్పగా ఉన్నారు, కేకలు. మన లడ్డు తిన్నారు నిన్న, కేసరి బాత్ తిన్నారు, ఈరోజు శనగబాల పాయసం. అది ఈరోజు బాగా నూకబడాల పాయసం. కేకలేయండి రైతు సోదరులారా, మీరండి విధుల్లో కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేకలేయా తొక్కుతాడు పో, నూరు వస్తున్నారు పట్టుకో. పట్టుకున్నాడు పో. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురుమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. జతకు జతకు సమయం ఇరవై ఐదు నిమిషాలు ఉంటుంది. వాళ్ళ సీనియర్స్ విభాగం కాబట్టి కోర్టు పొడవు వచ్చేసి మూడు వందల అడుగులుండి బండ సైజు వచ్చేసి ఇరవై క్వింటాలు. టీం ఏడు మంది. బహుమతి లక్ష ఇరవై వేల రూపాయలు మరియు ఒక గోమాత. పదహైదు జతలు కూడా మంచి కాంపిటీషనే. ఏమది చివరి సెకండ్ వరకు పోరాడినప్పుడే విజయానికి సాంకేతం. కేకలు విధులు. నిన్న మొన్న మాత్రం గ్యాప్ ఉందేమో కుడివైపు దానికి. దున్నా మాట్లాడాడు అంతే. ఇంటికి రావడమా లారీ స్టార్ట్ చేయడమే అంతే. నిన్న మొన్న ఒకటి ఖాళీ ఉన్నాడు అంతే. కేక కేకలు విధుల్లో. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఇరవై నిమిషాలు పూర్తయినది, ఐదు నిమిషాలు ఉన్నది.
కేటగిరీ సీనియర్కి సబ్ జూనియర్ కానీ ఆరు బళ్ళకి రెండు బళ్ళకి నాలుగు బళ్ళకి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుబ్బరమండిల గ్రామం, శ్రీవెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎట్ల జత మూడు వేల అడుగుల దూరాన్ని ఇరవై నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఇరవై నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భూపాల్ రెడ్డి గారు, నాలుగు నిమిషాలు ఉన్నది సమయం మీకు. మంచి కాంపిటీషన్ జత అండి జత. కుడివైపు కింద దాదాపు మూడు వందల యాభై పైబాడిగానే ప్రదర్శనలో పాల్గొంది. ఇంటికాడ ఇంకోటి ఉంది ఇంపాక్ట్ ప్లేయర్ బిడ్డది, ఇది తప్పితే అది
దూరాయి.
వాళ్ళ క్రికెట్ మ్యాచ్ లో ఇంపాక్ట్ ప్లేయర్ అంటుంటాడు, అట్లా గిత్తా ఆవిడ.
తెలుసు నేనే.
భూపాల్ రెడ్డి గారు, సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. రెండో జత వారు దాస్ గారు, గుడికల వారు రావాలా, బయలుదేరి రావాలా. అంటే కమ్మాయి జత వారు బయలుదేరి రావాలా, వచ్చి ఖాళీ కట్టుకోవాలి మీరు. ఆహా! మూడో జత కూడా రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్. కీర్తి చౌదరి గారు, మండి జగమండి. హరి ఆర్ఆర్ బస్. సమయం మీకు రెండు నిమిషాలు. ఆ! ఆ, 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 ఆ. అహే, కేకలు విధులు. ఈ రౌండ్ లో చాలా టైం పిక్కుంది.
పారాలు నీళ్ళు గింజలు ఎడుతుంది ఎద్దులు పట్టుకొస్తుంది వస్తుంది. తుప్పేస్తారు తుప్పేస్తారు వాళ్ళకి ఇంకా.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి ఎడ్ల జత ఇరవై మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. భూపాల్ రెడ్డి గారు, మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం. ఆ! ఈ రౌండ్ దాదాపుగా మూడు నిమిషాల ముప్పై సెకండ్లు తీసుకుంది. ఆ! సమయం మీకు ముప్పై సెకండ్లు. భూపాల్ రెడ్డి గారు, సమయం ఇరవై సెకండ్లు. రావాల దాస్ గారు, గుడికల వారు, సమయం మీకు పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు సమయం పూర్తయినది.
ఈ పొద్దు పందెం ఆడినాము మళ్ళా పనుకుని పనుకునే మళ్ళీ మళ్ళీ ఉందండి.
లైవ్ లేదునా?
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపూరు గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి ఇరవై ఐదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల మూడు వందల ముప్పై అడుగుల ఒక్కించు దూరాన్ని లాగడం జరిగిందండి. ఆ జత ఇరవై ఐదు నిమిషాల సమయంలో.